ప్రకాశం జిల్లా టీడీపీ అధ్యక్షులు, జిల్లా ప్రజా పరిషత్ మాజీ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు ఈ నెల 13వ తారీఖున ఎన్నికల సందర్భంగా దర్శి నియోజకవర్గం బొట్లపాలెం గ్రామంలో వైసీపీ మూకల దాడిలో గాయపడినటువంటి టీడీపీ కార్యకర్తలను పరామర్శించారు. వారితో పాటు Darsi municipal chairman Narapusetti Pichaiah, Ongole parliament TDP ఉపాధ్యక్షులు మారెల వెంకటేశ్వర్లు, తాళ్లూరు మండల ఎంపీపీ తానికొండ శ్రీనివాసరావు, శాగం కొండారెడ్డి, మేడం వెంకటేశ్వరరెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు అచ్చిరెడ్డి పౌలు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గట్టిగా నిలబడ్డారులేమ్మా, ధన్యవాదాలు మీ అందరికి, నమస్కారం. గట్టిగా నిలబడ్డారు. మేము చూస్తున్నాం, ఒంగోలు నుంచి అన్ని ఫాలోఅప్ చేస్తున్నాం. ఆ రోజు
3ంటి దాకా అట్నే కాపలా వేసి ఉండం. మమ్మల్ని బెదిరి చేసేయాలని చూసాం కానీ కుదరనీలే మేము.
ఓటు మిస్ కాకుండా
మీకు అన్ని విధాలు మేము నెక్స్ట్ అన్నిటికీ సపోర్ట్ ఉంటాం.
మా నాన్న వాళ్ళ కాడ నుంచి పార్టీ పెట్టుకొని ఉంటాం సార్ మేము.
వెరీ గుడ్ అమ్మా. రైట్ రైట్, అర్థం.
ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళ నాన్న మాజీ ఎంపీటీ సార్.
మేము
దానికి మీరు తెగ న్యాయం చేయాలి సార్.
మేము మారేది.
వెరీ గుడ్ సేనయ్య, తమ్మిశెట్టి శ్రీనివాస్. మీ పేరు ఏం పేరు అన్నారు?
సుబ్బారావు.
అదే చెప్తున్నారు. ఓకే అమ్మా తల్లి, పాపం ఇబ్బంది పడ్డారు.
అయ్యో సారు కూడా ఉన్నాడు సార్, అయ్యాల సారు కూడా ఉన్నాడు, సారు కూడా చూసిండు. ఎస్ఐ గారి మీద కూడా తిరగబడ్డారు.
అందరూ అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటాం.
2014 ఎంపీటీ సార్.
అసలు ఎవ్వరు వెనక తగ్గాల్సిన అవసరం లేదు. మీకు పూర్తి సపోర్ట్ ఉంటాం రేపు అందరమే. క్యాండిడేట్ ఉంటారు, పాపారావు అన్న ఉంటాడు, మేము ఉంటాం అందరము.
పాపరావు అన్నట్టు కూకొని నిలబడి చూస్తా ఉన్నాడు. మేము కూడా అడిగినాం, ఏం సార్ అంటే మేము కళ్ళ సార్ అడుగు.
సార్ ఏం చేస్తాడు బాబు?
సార్ మీద కూడా తిరిగినాడు.
చూడాలి కదా సార్.